తాంబూలాలు ఎప్పుడిస్తారా అని 8 నెలలుగా ఎదురు చూస్తున్నారు. కానీ ఇంకా అలాంటి జాడలేవి కనిపించటం లేదు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెలలు గడుస్తున్న బెర్తుల భర్తీ ప్రక్రియ మాత్రం పూర్తి కాలేదు. అటు కార్పొరేషన్ చైర్మన్ల ఎంపిక కూడా మిగిలే ఉంది. ఇటు కొత్త పీసీసీ చీఫ్ నియామకం కూడా ఇంకా పెండింగ్లోనే ఉంది. మరి ఇన్ని రోజులు ఎందుకు పడుతోంది? మంత్రివర్గ విస్తరణకు ఇంత టైం ఎందుకు తీసుకుంటోంది? దీనిపైనే గాంధీభవన్ వర్గాలు చెవులు కొరుక్కుంటున్నాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ 8 నెలలవుతోంది. కానీ పూర్తి స్థాయిలో కేబినెట్ విస్తరణ అలాగే కార్పొరేషన్ చైర్మన్ల ఎంపిక పూర్తి కాలేదు. పార్లమెంటు ఎన్నికలు ముగిసిన వెంటనే మంత్రివర్గ విస్తరణతో పాటు కార్పొరేషన్ చైర్మన్ల ఎంపిక కూడా పూర్తవుతుందని గాంధీభవన్లో పెద్ద ఎత్తున చర్చ నడిచింది. పార్లమెంటు ఎన్నికలు ముగిసిన వెంటనే రాష్ట్ర కాంగ్రెస్ పెద్దలు అంతా ఢిల్లీ వెళ్లారు. దాంతో కేబినెట్ విస్తరణతో పాటు కార్పొరేషన్ చైర్మన్ల ఎంపిక జరుగుతుందని అంతా భావించారు. కానీ ఈలోపు ఆషాఢం రావడంతో ఆ రెండింటికి బ్రేక్ పడింది. ప్రభుత్వం ఏర్పడగానే మొదటి దఫాలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు 11 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత పార్లమెంటు ఎన్నికల ముందు 37 మంది కార్పొరేషన్ చైర్మన్ల ఎంపికకు సంబంధించి ఒక లీక్ ఇచ్చారు ప్రభుత్వ పెద్దలు. ఆ ఎన్నికలు ముగిసిన తర్వాత కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించి జీవో విడుదల చేసింది ప్రభుత్వం. మిగిలిన 20కి పైగా కార్పొరేషన్ చైర్మన్లు మిగిలిన మంత్రివర్గ విస్తరణను పెండింగ్లో ఉంచారు. ఇంతలోనే ఆషాఢం రావడంతో మంత్రివర్గ విస్తరణ, కార్పొరేషన్ చైర్మన్ల ఎంపిక రెండూ పెండింగ్లో పడ్డాయి. ఇక శ్రావణం రావడంతో మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్ల కోసం ఎవరి ప్రయత్నాలు వారు చేసుకుంటున్నారు. రేవంత్ టీం భర్తీ అయిన తర్వాతే కొత్త పీసీసీ నియామకం ఉంటుందనే చర్చ గాంధీభవన్లో నడుస్తోంది. మరోవైపు మంత్రివర్గ విస్తరణ తర్వాతనే కొత్త పీసీసీ నియామకం ఉంటుందనే చర్చ కూడా నడుస్తోంది. ఇప్పటికే ఉమ్మడి జిల్లాల వారీగా మహబూబ్ నగర్ నుంచి సీఎంతో పాటు జూపల్లికి మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. నల్గొండ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కరీంనగర్ నుంచి పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఖమ్మం నుంచి భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, వరంగల్ నుంచి సీతక్క, కొండా సురేఖ, మెదక్ నుంచి దామోదర రాజనరసింహ మంత్రులుగా ఉన్నారు. అదే సమయంలో నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు మొదటి దఫాలో అవకాశం దక్కలేదు. దీంతో రెండో విడతలో ఈ 4 జిల్లాలకు ప్రాధాన్యత ఉంటుందనే చర్చ జోరందుకుంది. దీనికి తోడు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మొదటి దఫాలో ఉన్న మంత్రులు సామాజిక సమీకరణాలను పరిశీలిస్తే సీఎంతో పాటు మిగతా 6 మంత్రులు అగ్రవర్ణాల నాయకులే. దళిత సామాజిక వర్గానికి చెందిన వారు 2, బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు 2, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వారు ఒక్కరున్నారు. మరోవైపు రాష్ట్ర జనాభాలో మెజారిటీగా ఉన్న కులాలు ముదిరాజ్, మైనారిటీ, యాదవ సామాజిక వర్గాలకు మంత్రివర్గంలో చోటు లభించలేదు. మిగిలిన మంత్రివర్గ విస్తరణపై ఆశలు పెట్టుకున్న నేతలు అగ్రవర్ణాల నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, kodandaram, సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, బల్మూరి వెంకట్రావు, mynampally rohit, ఎస్టీల నుంచి వెడ్మ బొజ్జ, బాలునాయక్, రామచంద్ర నాయక్, బీసీల నుంచి బీర్ల ఐలయ్య యాదవ్, శ్రీహరి ముదిరాజ్, sunitha ముదిరాజ్, మైనారిటీల నుంచి ఫయీం ఖురేషీ, అమీర్ అలీఖాన్, ఫిరోజ్ ఖాన్ ముందు వరుసలో ఉన్నారు. కాంగ్రెస్ పెద్దలు అన్నట్లు పార్టీ ఫిరాయించిన నేతలకు మంత్రివర్గంలో చోటు ఉండదని సీఎంతో పాటు కాంగ్రెస్ నేతలు పదే పదే చెప్తున్నారు. మరి వారు చెప్పినట్లుగా మాట వింటారా, లేక గీత దాటి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో చోటు కల్పిస్తారా అన్నది త్వరలో తేలిపోతుంది అంటున్నారు.